అడిగితే ఏదైనా ఎవరైనా పెడతారు, కానీ అడగకుండా పెట్టేదయ్యే అమ్మ. నిజంగా అమ్మకి ఎంత ఓర్పు అంటే పిల్లలకి ఏదైనా చిన్నదైనా సరే తల్లికి చేతులు కాళ్ళు వణుకుతాయి అన్నమాట. అలాంటిది ఒక తల్లి ఇంత క్రూరంగా చేసిందంటే అస్సలు నమ్మబుద్ధి కావడం లేదు. నేనేం దేని గురించి అయితే మాట్లాడుతున్నా మీకైతే తెలిసే ఉంటుంది. ఈ మధ్య యూట్యూబ్లో బాగా వైరల్ అయింది. ఒక తల్లి అయితే తన కన్న పిల్లల్ని ఎలా చంపేసిందో. ఇంకా నిజంగా అలాంటి తల్లి అయితే ఎవరికి ఉండకూడదు. ఇంకెక్కడొచ్చేసి ఇది ఈవినింగ్ టైం, పిల్లలు అయితే పడుకున్నారు, లేచారు. ఇంకా తైకొండకు టైం అయిపోతుందని చెప్పేసి తొందర తొందరగా లేపైతే రెడీ చేస్తూ ఉన్నాను. ఇవైతే మా ఇద్దరు పిల్లలు బెల్ట్స్ అనమాట. బాబు అయితే ఇప్పుడు గ్రీన్ బెల్ట్లో ఉన్నాడు, పాప అయితే ఎల్లో బెల్ట్లో ఉంది. అలా మా పాప కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాం. వీడికైతే రెడీ చేసి బయటికి పంపించాను. ఇంకా పాప అయితే రాదు, తనైతే కొంచెం స్లోగా రెడీ అవుతుంది అనమాట. వాళ్ళ కోసం వెయిట్ చేసి అలా వాళ్ళకి దేవెట్స్ వచ్చిన తర్వాత నాకైతే కొంచెంసేపు ఖాళీ అవుతుంది అనమాట ఈవినింగ్ టైంలో. మా పాప చూసారా నా ఎంత పొడవు అయిందనమాట. ఇంకా జడ వేయడానికైతే నేను దేని స్టూల్ మీదైనా నిల్చోవాలి. ఇంకా పాపకి మరికొద్ది రోజులు అయితే ఇప్పటికి ఏదో నార్మల్గా అలా అందుతుంది, అందుకే కిందకి జడ అయితే అలా వేసాను. ఇది ఇలా ఉంటుంది అనమాట.